అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? మనం అందరం బాగుండాలని కోరుకుంటూ మన లైఫ్ టైల్స్కి స్వాగతం చెబుదాం. ఈరోజు మన కథ ఖాజీ చేసిన మోసం. చాలా కాలం క్రితం గాజీ నగరాన్ని సుల్తాన్ మహమ్మద్ పరిపాలిస్తూ ఉండగా ఒక వర్తకుడు ఆజర్బైజాన్ నుంచి హిందూ దేశానికి ప్రయాణమై వస్తూ గాజీ నగరానికి చేరుకున్నాడు. ఆ నగరం అతనికి అన్ని విధాలా ఎంతగానో నచ్చింది. అందుచేత అక్కడే స్థిరపడి తన వృత్తి అయిన వ్యాపారం చేసుకుందామని నిర్ణయించుకున్నాడు. వ్యాపారం బాగా అనుకూలించగా అతను కొద్ది కాలంలోనే సంపన్నుడై మంచి అందము, సుగుణవతి అయిన ఒక కన్యను వివాహం చేసుకుని సుఖంగా జీవనాన్ని కొనసాగించాడు. కొంతకాలం జరిగింది. అతని వ్యాపారం దినదినాభివృద్ధి చెందింది. క్రమంగా అతని సరుకులు హిందూ దేశానికి కూడా ఎగుమతి అయ్యాయి. తరువాత అతను స్వయంగా హిందూ దేశానికి వెళ్ళి వ్యాపార వ్యవహారాలు చెక్కబట్టవలసిన అవసరం ఏర్పడింది. తాను చేయవలసింది ఎంతో దూర ప్రయాణం. దాదాపు ఒక ఏడాది పాటు తన భార్యని ఎవరి ఇంటైనా ఉంచాలనుకుంటే నగరంలో కావలసిన బంధువులు ఎవరూ లేరు. నగరంలో ఒక ఖాజీ ఉన్నాడు. ఆయన చాలా నీతిపరుడు, మహాపవిత్రుడు అని అయిన న్యాయాధికారి అని జనాలు బాగా చెప్పుకునేవారు. అందుచేత వ్యాపారస్తుడు ఆ ఖాజీ దగ్గరకు వెళ్ళి, తమరు ధర్మమూర్తులని లోకమంతా చెప్పుకుంటూ ఉన్నారు. నేను వ్యాపారం మీద ఒక సంవత్సరం పాటు దేశాంతరాలకు వెళుతున్నాను. అంతకాలం కూడా నా భార్యను మీ ఇంట ఉంచుకొని కాపాడాలని ప్రార్థిస్తున్నాను. ఆమెకు అయ్యే ఖర్చు ఇచ్చి మరీ నేను బయలుదేరతాను అని అన్నాడు. అందుకు ఖాజీ సంతోషంగా ఒప్పుకున్నాడు. వ్యాపారస్తుడు తన భార్యని ఖాజీ ఇంట్లో వదిలి వెళ్ళాడు. వర్తకుడి భార్య సంవత్సరం పాటు ఖాజీ ఇంట దైవధ్యానం చేస్తూ ఎలాంటి దుర్ఘటనలు లేకుండా గడిపేసింది. కానీ అంతలోనే ఖాజీ ఆమెను చూడటం జరిగింది. ఆమె అందం చూసి ఖాజీకి ఆశ్చర్యం కలిగింది. అతని సద్బుద్ధి కాస్త హరించుకుపోయింది, దుర్బుద్ధి కలిగింది. వ్యాపారస్తుడి భార్యని ఎలాగైనా వంచాలనుకున్న దుర్బుద్ధి బలంగా ఏర్పడింది. ఒకరోజు ఖాజీ భార్య ఇంటిని వర్తకుడి భార్యకు అప్పగించి ఎక్కడికో వెళ్ళింది. ఆ సంగతి ఖాజీకి ముందే తెలిసి అతడు వేళకాని వేళలో ఇంటికి తిరిగి వచ్చాడు. అతను తిన్నగా వ్యాపారస్తుడి భార్య ఉన్న గదిలోకి వెళ్ళి, నేను ఎంతో పాపభీతి గలవాడిని, ధర్మచింతన గలవాడిని అని లోకమంతా అనుకుంటూ ఉంటారు కదా, నా ఎదుట పడటానికి ఎందుకు నీకు అంత సంకోచం? నన్ను చూసి భయపడటం అన్యాయం కదా అన్నాడు. ఆ మాటలతో వర్తకుడి భార్యకు కొంత ధైర్యం వచ్చింది. నాకు చాలా ఆకలిగా ఉంది, కాస్త భోజనం పెడతావా అని ఖాజీ వర్తకుడి భార్యను అడిగాడు. ఆమె ఖాజీకి వడ్డన చేసి అవతలికి వెళ్ళింది. అప్పుడు ఖాజీ తన దగ్గర ఉన్న మత్తుమందు తీసి ఆహారంలో కలిపి వ్యాపారస్తుడి భార్యను పిలిచి, అమ్మాయి, నేను ఒంటరిగా తిన్ తినాలా? ఏకాంతంగా భోజనం చేయటం మహాదోషం అంటారు. నాకు ఆ దోషం కలగకుండా నాతో పాటు ఏదో లాంఛనంగా నువ్వు కూడా ఒక ముద్ద తినుమరి అన్నాడు. పెద్దవాడి మాటని తోసిపుచ్చటం మర్యాద కాదని వ్యాపారస్తుడి భార్య ఖాజీ అందించిన ముద్దను రెండు తిని స్పృహ తప్పి పడిపోయింది. సరిగ్గా అదే క్షణంలో ఇంటికి ఎవరో వచ్చినట్టుగా అలికిడయింది. తాను చేసిన పాపిష్టి పనికి అసలే దిమ్మ తిరిగిపోయి ఉన్న ఖాజీ మరింతగా కంగారు పడిపోయి వ్యాపారస్తుడి భార్యను తీసుకుని పోయి తను ధనము నగలు దాచి ఉంచే మాళిగలో పెట్టి యువతలికి వచ్చాడు. ఈ లోపల ఖాజీ భార్య పిల్లలు కూడా ఇంటికి తిరిగి వచ్చేశారు. ఖాజీ ఆమెను చూడగానే కోపంగా నటిస్తూ, ఇల్లు ఇలా గాలికి వదిలిపెట్టేసి ఎక్కడికి వెళ్ళావు అని అడిగాడు. ఇల్లు చూస్తూ ఉండమని వ్యాపారస్తుడు భార్యకి చెప్పి వెళ్ళాను కదా అంది ఖాజీ భార్య భయపడుతూ. నేను వచ్చి రెండు గంటలయ్యింది, కొంపలో ఎవరూ లేరు. ఎవరిని పడితే వారిని నమ్మెయ్యటమేనా? ఏమేం పోయాయో ఏమిటో అన్నాడు ఖాజీ. ఖాజీ భార్య పిల్లలు కూడా ఆశ్చర్యపోయాడు. వర్తకుడు భార్య ఎంత మంచిదో కూడా వాళ్లకు పూర్తిగా తెలుసు. వీళ్ళు ఇలా మాట్లాడుకుంటూ ఉండగానే వర్తకుడు కూడా వచ్చాడు. హిందూ దేశం నుంచి అతను ఆ రోజే తిరిగి వచ్చాడు. నా భార్యను తీసుకుని వెళ్ళటానికి వచ్చాను అన్నాడు వ్యాపారస్తుడు ఖాజీతో. నీ భార్య చెప్పా పెట్టకుండా ఎటో వెళ్ళిపోయింది అన్నాడు ఖాజీ.
ఖాజీగారు హాస్యమాడుతున్నారు, నా భార్యను పిలవండి అన్నాడు వర్తకుడు. హాస్యం ఏమీ లేదు, నిజమే చెబుతున్నాను అన్నాడు ఖాజీ. నా భార్య అలాంటి పని ఎప్పుడూ చెయ్యదు, ఇందులో ఏదో మోసముంది అన్నాడు వర్తకుడు. ఖాజీ కోపం నటిస్తూ, మతిమాలినవాడా, అన్యాయం జరిగింది నాకు, ఆ కారణంగా నన్ను నిందించకుండా నీ భార్య ఏమైందో, ఏ దేశాలు పట్టిపోయిందో వెతుక్కో అన్నాడు. వ్యాపారస్తుడు సుల్తాన్ దగ్గరికి వెళ్ళి జరిగిందంతా చెప్పి ఖాజీ మీద ఫిర్యాదు చేశాడు. సుల్తాన్ ఖాజీని పిలిపించి జరిగిందేమిటో అతన్ని చెప్పమన్నాడు. మూడు నెలల క్రితమే వర్తకుడి భార్య తన ఇంటి నుంచి చెప్పా పెట్టకుండా వెళ్ళిపోయిందని, ఆ తర్వాత ఎంత ప్రయత్నం చేసినా ఆమె ఆచూకీ ఎక్కడా దొరకలేదని ఖాజీ సుల్తానుకు విన్నవించాడు. నా భార్య అలాంటి పని ఎప్పటికీ చెయ్యదు, ఖాజీ చెప్పేది అబద్ధం అన్నాడు వర్తకుడు. సాక్షులుంటే తీసుకుని రమ్మని సుల్తాను ఖాజీని ఆదేశించాడు. ఖాజీ వెళ్ళి తన ఇరుగు పొరుగున ఉన్న పనికిమాలిన వాళ్లకు కాస్త కాస్త లంచం ఇచ్చి సాక్షులుగా తీసుకొచ్చారు. వాళ్ళంతా ఖాజీ ఎలా చెప్పమంటే అలానే సాక్ష్యాలు చెప్పారు. సుల్తాన్ వర్తకుడి ఫిర్యాదుని తోసిపుచ్చాడు. వర్తకుడు ఆశ్చర్యపోయాడు. సుల్తాన్ మహమ్మద్కు ఒక అలవాటు ఉండేది. ఆయన సామాన్య మానవుడి దుస్తులు ధరించి వీధుల వెంట తిరుగుతూ ప్రజలు అనుకునేది వింటూ ఉండేవాడు. అలాగే ఆయన ఆ రాత్రి కూడా నగరంలో తిరగాలి అనుకుంటూ తిరిగాడు. ఆయన ఒక దుకాణం దగ్గరికి వచ్చేసరికి అక్కడ కొందరు కుర్రాళ్ళు ఆడుకుంటూ ఉన్నారు. వాళ్ళు ఒకడిని రాజును చేసి, ఒరే నువ్వు సుల్తాన్ మహమ్మద్ లాగా తీర్పులు చెప్పావంటే నిన్ను పదవి నుంచి దించేస్తాం మరి, జాగ్రత్త అన్నారు. సుల్తాన్ ఆ మాటలు విని నిర్ఘాంతపోయి ఆ మాట అన్న కుర్రవాడితో, సుల్తాన్ మహమ్మద్ తీర్పులు సరిగా చెప్పరా ఏం అని అడిగాడు. ఈరోజు సుల్తాన్ ఇచ్చిన తీర్పు ఏమిటి? ఖాజీ తెచ్చిన సాక్షులు ఎటువంటి వాళ్ళు? బుద్ధిగలవాడు ఎవడన్నా సరే వాళ్ళ సాక్ష్యాలు నమ్ముతాడా అని అన్నాడు కుర్రవాడు.
మర్నాడు ఉదయం ఆయన ఆ కుర్రవాణ్ణి తన ఇంటికి పిలిపించుకొని, ఈరోజు తీర్పులు చెబుదువుగాని అన్నాడు. కుర్రవాణ్ణి న్యాయపీఠం మీద కూర్చోబెట్టారు. కిందటి రోజు ఖాజీ పక్షాన సాక్ష్యం చెప్పిన వారిని ఒక్కొక్కరినే పిలిచి ఆ కుర్రవాడు, నువ్వు వర్తకుడి భార్యని చూసావా? ఆమె వయసెంత? మనిషి ఎలా ఉంటుంది అని ప్రశ్నలు అడిగాడు. సాక్షులు వర్తకుడి భార్యని చూశామన్నారే కానీ ఆమె వయసును కానీ ఆమె అందచందాలను కానీ ఒక్కరు కూడా చెప్పలేకపోయారు. మీరు నిజం చెబుతారా, కొరడా దెబ్బలు వేయించాలా అని ఆ కుర్రవాడు సాక్షుల్ని గట్టిగా అడిగాడు. వెంటనే వాళ్ళంతా కుర్రవాడి కాళ్ళ మీద పడి తమకు ఏమీ తెలియదని, ఖాజీ ఎలా చెప్పమంటే అలాగే సాక్ష్యం చెప్పామని ఒప్పుకున్నారు. ఆ తర్వాత ఖాజీ నిజం చెప్పక తప్పలేదు. వర్తకుడి భార్యని రహస్యంగా నేలమాళిగల నుంచి రక్షించి వర్తకుడికి అప్పగించారు. సుల్తాను ఖాజీకి దేశ బహిష్కరణ విధించి అతని ఆస్తిని వర్తకుడి భార్యకు అందచేశారు. తాను చెయ్యలేకపోయిన న్యాయం చేసిన కుర్రవాణ్ణి సుల్తాను తన వెంటే ఉంచుకొని బాగా చదివించి కాలక్రమేణా తనకు ముఖ్యమైన సలహాదారుగా నియమించుకున్నాడు. కథ సుఖాంతం. Thank you for watching guys. Friends, మన కథను లైక్ చేయండి, మీ సలహాలు సూచనలు కామెంట్ చేయండి. ఇంకా ఇలాంటి మరెన్నో మంచి కథల కోసం మన ఛానల్లోకి వెళ్ళి చూడండి. Thank you.